ఏపీ మాజీ సీఎం జగన్ నేడు ఢిల్లీలో ధర్నా చేయనున్నారు. ఇందుకోసం నిన్న అస్తనికి చేరుకున్న ఆయన జంతర్ మంతర్లో వైసీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నాయకులతో నిరసన తెలపనున్నారు. గత యాభై రోజుల్లో ముప్పై ఆరు హత్యలు, వెయ్యికి పైగా దాడులు ఆ కూటమి ప్రభుత్వం మారణహోమం సాగిస్తుందని జగన్ తెలిపారు. ఏపీలో రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికే ప్రధాని అపాయింట్మెంట్ కూడా కోరారు. అంటే జగన్మోహన్ రెడ్డి ఇక్కడ అసెంబ్లీలో రాష్ట్రంలో జరుగుతున్నా సరే ఇక్కడ ఆయన ఇక్కడ జరుగుతున్న అన్యాయాలపై మేము అసెంబ్లీలో కాదు ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా చేస్తామని వాళ్ళ యొక్క కేడర్ మొత్తం తీసుకుని వెళ్ళడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాలంటరీ వ్యవస్థ కొనసాగుతుందని మంత్రి డోలా బాలవీరాంజనేయ స్వామి అసెంబ్లీలో స్పష్టం చేశారు. వాలంటీర్లకు ఇచ్చే గౌరవ వేతనాన్ని పెంచే ప్రతిపాదన కూడా ప్రభుత్వం వద్దే ఉందని తెలిపారు. వైసీపీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అసెంబ్లీకి నివేదించిన ప్రశ్నలకు మంత్రి ప్రశ్నోత్తరాల సమయంలో ఈ సమాధానాలు ఇచ్చారు. మంత్రి ప్రకటనతో వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా అనే సందిగ్ధ కూడా తొలగిపోయింది. అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిందో ఆ మాటకి కట్టుబడి ఉన్నామని అంటున్నారు మంత్రి. ఎందుకు అని అంటే గత ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ కీలకంగా పనిచేసింది. కానీ మేము కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా మేము వాలంటీర్ వ్యవస్థ రద్దు చేయము. నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. అమరావతికి కేంద్రం పదిహేను వేల కోట్లు కేటాయించడంపై టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకుంటున్నాయి. తమ అధినేత చంద్రబాబు సమర్థతతోనే కేంద్రం ఈ నిధులిచ్చిందని కొనియాడుతూ ఉన్నాయి. విభజన తర్వాత ఏపీకి కేంద్రం ఈ స్థాయిలో ప్రాధాన్యం ఇచ్చింది లేదు. వ్యూహాత్మకంగా ఎన్డీఏలో చేరడం, కేంద్ర ప్రభుత్వంలో ఏర్పాటులో కీలక పాత్ర పోషించడం ద్వారా చంద్రబాబు తన మార్కు రాజకీయం చూపించినట్టు పార్టీ నేతలు హర్షణీయ కేంద్రం చేస్తూ ఉన్నారు. అంటే కేంద్ర బడ్జెట్లో అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం కేటాయించడంపై ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం మొత్తం కూడా కేడరు చాలా సంతోషానికి ఉన్నారు. ఎందుకునంటే రాష్ట్రంలోని గత ప్రభుత్వంలో ఇలాంటి బడ్జెట్ ఎన్నడూ చూడలేదన్నట్టుగా చూస్తూ ఉన్నది కూటమి ప్రభుత్వం. కేంద్ర బడ్జెట్పై కాంగ్రెస్ అధినేత సోనియా గాంధీ పెదవి విరిచారు. మోదీ ప్రభుత్వం కేవలం పెట్టుబడిదారులకే అండగా నిలుస్తుందని ఆమె మండిపడ్డారు. ఈ ప్రభుత్వం సామాన్యులని దోచుకునే సర్కార్ని మరోసారి ప్రూవ్ చేసింది. పేద మధ్యతరగతి ప్రజలకు అన్యాయం చేసింది. బీజేపీ చూపిస్తున్న దేశాన్ని అరికట్టేందుకే దేశమంతా ఒక్కటవుతుంది, నియంతృత్వం ఓడిపోతుంది, ఇండియా గెలుస్తుందని పేర్కొన్నారు. అధినేత్రి కాంగ్రెస్ అధినేత్రి సోనియా గాంధీ నిన్న జరిగిన కేంద్ర బడ్జెట్లో మాత్రం ఆమె పెదవి విరిచారు. ఎందుకు అనంటే ఆమె ఒక కేవలం పెట్టుబడిదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళపైనే ప్రేమ చూపించింది, కానీ పేద మధ్యతరగతి వారికి మాత్రం పూర్తిగా చూపించకపోవడంపై సోనియా అధినేత్రి మాత్రం చాలా తీవ్రమైన విమర్శలు చేశారు.
బడ్జెట్లో తెలంగాణపై ఎన్డీఏ సర్కార్ వివక్ష చూపించిందని సీఎం రేవంత్ రెడ్డి ఆరోపించారు. తెలంగాణ నుంచి కేంద్రానికి పన్నుల రూపంలో వస్తాయి వెళ్తూ ఉంటే నలభై మూడు పైసలు మాత్రమే కేంద్రం నుంచి తిరిగి వస్తుందన్నారు. అదే బీహార్కు ఏడు రూపాయలు, యూపీకి ఆరు రూపాయలు ఇస్తుందని అన్నారు. ఇది వివక్ష ఇలాగే కొనసాగితే తెలంగాణలో మరో ఉద్యమం మొదలయ్యే ప్రమాదం ఉందని ఆయన హెచ్చరించారు. అంటే నిన్న కేంద్ర బడ్జెట్ అయితే విడుదలయ్యే దీంట్లో మొండి చెయ్యి ఔపించిందని అన్నారు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి. ఎందుకు అంటే గత ప్రభుత్వంలో ఎన్నడూ లేని విధంగా ఈ రాష్ట్రానికి చాలా తక్కువ బడ్జెట్లో ఇవ్వ ఇవ్వడంతో కేంద్ర రాష్ట్రం మొండి చేయి చూపించింది. కానీ ఖచ్చితంగా రాబోతున్న రోజుల్లో ఇదే కొనసాగితే మాత్రము మరో ఉద్యమంలా కొనసాగుతామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు.